నమస్తే, welcome to fast news. నేను యాంకర్ రచన. న్యూస్ అప్డేట్ చూద్దాం. సూపర్ స్టార్ Rajini Kanth సినిమా వస్తుందంటే అభిమానుల సంబరాలు ఏ స్థాయిలో ఉంటాయో ప్రత్యేకంగా చెప్పనవసరం లేదు. ఆ క్రేజ్ ఇప్పుడు దేశ సరిహద్దులు దాటింది. ఇక Rajini Kanth నటిస్తున్న తాజా చిత్రం కూలీ కోసం సింగపూర్లోని ఓ సంస్థ తమ ఉద్యోగులకు ఏకంగా వేతనంతో కూడిన సెలవు ప్రకటించడం ఇప్పుడు సంచలనంగా మారింది. సోషల్ మీడియాలో చక్కర్లు కొడుతున్న నివేదికల ప్రకారం సింగపూర్కు చెందిన ఓ సంస్థ తమ కంపెనీలో పనిచేస్తున్న తమిళ ఉద్యోగులకు కూలీ సినిమా చూసేందుకు ప్రత్యేకంగా పెయిడ్ హాలిడే ఇచ్చింది. మరి అంతేకాకుండా సినిమా విడుదలయ్యే రోజే ఫస్ట్ షో టికెట్లు, తినుబండరాలు ఖర్చుల కోసం ముప్పై సింగపూర్ డాలర్లు కూడా అందిస్తామని ప్రకటించింది. దీనిని తమ ఉద్యోగుల సంక్షేమం, ఒత్తిడి నిర్వహణలో భాగమైన కార్యక్రమంగా ఆ సంస్థ పేర్కొన్నట్లుగా ఉన్న ఓ నోటీసును ప్రస్తుతం నెట్టింట వైరల్ అవుతుంది. మరి ఈ వార్తతో ఇండియాలోని రజనీ అభిమానులు ఆనందం వ్యక్తం చేస్తున్నారు. లోకేష్ కనకరాజ్ దర్శకత్వంలో తెరకెక్కిన ఈ భారీ యాక్షన్ ఎంటర్టైనర్ పై మొదటి నుంచి అంచనాలు ఆకాశాన్ని అంటాయి. ఇక Rajini Kanth తో పాటు టాలీవుడ్ కింగ్ నాగార్జున, అమీర్ ఖాన్, ఉపేంద్ర, శృతి హాసన్, సత్యరాజ్ వంటి దిగ్గజ నటులు కీలక పాత్రలు నటిస్తుండటంతో సినిమాపై హైప్ మరింత పెరిగింది. ఇటీవల విడుదలైన ట్రైలర్, అనిరుద్ సంగీతం సినిమాపై అంచనాలను తారస్థాయికి చేర్చాయి. ఇప్పటికే ఈ చిత్రం తమిళ సినిమా చరిత్రలోనే అత్యధిక ధరకు ఓవర్సీస్ హక్కులు అమ్ముడై రికార్డు సృష్టించింది. మరి ఈ నెల పద్నాలుగున ప్రపంచవ్యాప్తంగా వందకు పైగా దేశాల్లో ఈ సినిమాను విడుదల చేసేందుకు సన్నాహాలు జరుగుతున్నాయి. ఇంతటి భారీ అంచనాల మధ్య Central Board of Film Certificate ఈ చిత్రానికి ఏ సర్టిఫికేట్ జారీ చేయడం కొంతమంది అభిమానులు ఆందోళనకు కారణమైంది. Rajini Kanth చిత్రాలకు కుటుంబ ప్రేక్షకులు, పిల్లలు పెద్ద సంఖ్యలో వస్తారు. ఏ సర్టిఫికేట్ కారణంగా వారు సినిమాకు దూరమయ్యే అవకాశం ఉందని విశ్లేషకులు భావిస్తున్నారు. ఏదేమైనా సినిమా విడుదలకు మరికొన్ని రోజులే మిగిలి ఉండడంతో కూలీ ఫీవర్ ప్రపంచవ్యాప్తంగా అభిమానులను ఉర్రూతలూగిస్తుంది.